Welcome to Kirak TV. ఈరోజు బిగ్ బాస్ హౌస్లో జరిగినటువంటి అద్భుతం లేదా బాధ ఏంటి అసలు? ఈరోజు బిగ్ బాస్ హౌస్లో ఎలిమినేషన్ ట్విస్ట్ అదిరిపోయిందని కూడా చెప్పుకోవచ్చు. ఈసారి ఇంటికి పంపింది ఆడియన్స్ కాదని కూడా మనం అర్థం చేసుకోవాలి. ఇంతటికి ఎవరు ఎలిమినేట్ అయ్యారు, అలాగే ఆడియన్స్ కాదు మరి ఎలిమినేట్ అయినటువంటి వ్యక్తి ఎవరు, అతను ఆడియన్స్ కాకుండా ఎవరు పంపించారనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే బిగ్ బాస్కి సంబంధించి మరిన్ని అప్డేట్స్ కోసం తప్పనిసరిగా మన kirak tv ఛానల్స్ చూడడం మాత్రం మర్చిపోకండి. ఇక bigg boss season 8లో అన్లిమిటెడ్ అవకాశాలంటూ, అలాగే ఫన్ entertainment మాత్రమే కాదు అన్లిమిటెడ్ ట్విస్ట్లు కూడా ఉంటాయని Nagarjuna గారు ముందే చెప్పిన విషయం మనందరికీ తెలిసింది. అందుకు తగ్గట్టుగానే రెండో వారం కూడా ఎలిమినేషన్లో మైండ్ బ్లాక్ అయ్యేటువంటి ట్విస్ట్ అయితే ఇచ్చారని చెప్పుకోవచ్చు. ఈ వారం ఎవరు ఊహించిన విధంగా శేఖర్ బాషాని ఇంటికి పంపించేశారు. ఇప్పటికే శేఖర్ బాషా ఎలిమినేషన్ విషయానికి సంబంధించి సోషల్ మీడియా వేదికగా కూడా బాగా viral అవుతుంది. అయితే ఇక్కడ ముందుగానే ఎవరు ఎలిమినేట్ అవుతున్నారు అనే విషయం కూడా సోషల్ మీడియాలో కూడా తెలిసిపోతుంది కాబట్టి బిగ్ బాస్ పైన కొంత ఆసక్తి అయితే తగ్గుతుందని చెప్పుకోవచ్చు. అయితే సోషల్ మీడియాలో ఇప్పుడు ముందుగా కూడా శేఖర్ బాషా ఎలిమినేట్ అవుతున్నారని ముందుగా viral అయింది కాబట్టి ఇక పెద్దగా పట్టించుకోలేదు. అయితే ఒక్కసారి ఎవరైతే కరెక్ట్గా చెప్పారో ఇక అతన్ని ఎక్కువగా ఫాలో అవుతూ ఉంటారు. తాజాగా శేఖర్ బాషాను ఎలిమినేట్ చేసిన ఒక బిగ్ ట్విస్ట్ అయితే ఇచ్చారు Nagarjuna. అయితే ఏంటి అనేది కనుక మనం చూసినట్లయితే ఇక్కడ జనరల్గా ఓటింగ్ ప్రకారం కాదట, మరి ఎలా ఏంటి అసలు అనేది కూడా తప్పనిసరిగా మీకు తెలియజేస్తాను. సాధారణంగా నామినేషన్ ఉన్నటువంటి కంటెస్టెంట్లు ఎవరు కూడా బయటకు రావాలి అంటే బయటకు రావాలి ఎవరు కూడా అనుకోరు బయటకు రావాలని. ఎవరు హౌస్లో కొనసాగాలనేది కూడా ఆడియన్స్ తమ ఓట్ల ద్వారా డిసైడ్ చేస్తారు. తక్కువ ఓట్లు పడిన వాళ్ళు ఆటోమేటిక్గా ఎలిమినేట్ కావాలి. అయితే ఈ వారం శేఖర్ బాషా ఎలిమినేట్ చేయడానికి ఒక ట్విస్ట్ ఇచ్చారు Nagarjuna గారు. ఆడియన్స్ ఓటింగ్ ప్రకారం శేఖర్ బాషా ఎలిమినేట్ అయ్యాడంటే ఎవ్వరు కూడా నమ్మరు. ఎందుకంటే ఇక్కడ ఏ ఫోన్లో చూసుకున్నా శేఖర్ బాషా కంటే వీక్ అంటే ఏ రకంగా చూసుకున్నా కానీ శేఖర్ బాషా కంటే వీక్ కంటెస్టెంట్ చాలామందే ఉన్నారు. వాళ్ళందరినీ కాదని ఓటింగ్ బాగా లేదని అంటే బాగానే వచ్చినా కానీ శేఖర్ బాషాని తీయాలంటే ఒక బలమైనటువంటి కారణం అయితే కావాలి. మరి ఆ కారణం అందుకే ఈరోజు ఎపిసోడ్లో కూడా ఒక ట్విస్ట్ అయితే Nagarjuna గారు ఇచ్చారు. తాజాగా వదిలినటువంటి ప్రోమో విషయంలో కూడా మనం చూసినట్లయితే ఈ బిగ్ బాస్ 8లో ట్విస్ట్ ఏంటంటే Nagarjuna గారు అంటే బాటమ్ 2 వరకు కూడా మీరు ఆడియన్స్ సెలెక్ట్ చేసే వాళ్ళు ఉంటారు, కానీ ఈ సీజన్లో బిగ్గెస్ట్ ట్విస్ట్ ఏదని కూడా చెప్పుకొచ్చారు. ఓటింగ్ లిస్ట్లో ఉన్నటువంటి ఆ ఇద్దరిలో ఇంట్లో ఎవరుంటారు, ఒకరిని అంటే ఇంటి బయటకు ఎవరు వస్తారనేది కూడా హౌస్ మేట్స్ ఈసారి డిసైడ్ చేయబోతున్నారని కూడా చెప్పుకోవచ్చు అంటూ కూడా Nagarjuna గారు అనౌన్స్ చేశారు. అంటే ఓటింగ్ లిస్ట్లో ఉన్న ఇద్దరిలో ఎవరు ఎలిమినేట్ కావాలి, ఎవరు సేవ్ అవ్వాలి అనే దానికి సంబంధించి కంటెస్టెంట్లలో ఓట్లు వేస్తారన్నమాట. ఇలా చాలా తెలివిగా శేఖర్ భాషను పంపించేయాలనుకున్నారు Nagarjuna, అంటే బిగ్ బాస్ అన్నమాట. అయితే ఇప్పటి వరకు కూడా పెరిగినటువంటి ఓటింగ్ ప్రకారం నామినేషన్లో ఉన్న వాళ్ళలో పృథ్వీకి అత్యల్పంగా ఓట్లు పడ్డాయని కూడా చెప్పుకోవచ్చు. ఆ తర్వాత ఆదిత్య, ఆ తర్వాత కిరాక్ సీత ఉంది. వీళ్ళ ముగ్గురికి కూడా అంటే వీళ్ళ ముగ్గురు కంటే కూడా శేఖర్ భాషకు ఎక్కువగా ఓట్లు వచ్చాయి. కానీ ఇక్కడ ఆయన భార్యకు తాజాగా డెలివరీ కావడం, హౌస్ నుంచి కూడా బయటకు రావడానికి శేఖర్ కూడా ఒక కారణం కోరుకున్నారు, అంటే ఇక్కడ ఒక కారణంగా కూడా చెప్పుకోవచ్చు. దీంతో ఆడియన్స్ వేసినటువంటి ఓట్ల ప్రకారమే కాకుండా శేఖర్ ఇష్టపూర్వకంగానే బిగ్ బాస్ నిర్ణయంతో చాలా ఇలా ఈ వారం ఎలిమినేషన్ జరుగుతుందని సమాచారం అయితే వెళ్ళిపోయింది. అంటే ఈరోజు కూడా శేఖర్ భాషకు తండ్రి అయ్యాడనమాట. కాబట్టి ఈ రకంగా కూడా అటు ఎవరికైనా సరే తన కొడుకును చూసుకోవాలి లేదా కూతురుని చూసుకోవాలి, పుట్టినప్పుడు వాళ్ళు ఎక్కడున్నా సరే కనీసం ఫోన్లో అయినా చూడాలి అని ఒక కోరిక అయితే మనకు ఉంటుంది. అటువంటి కోరిక ఇక్కడ శేఖర్ భాషకి ఉంది. అటువంటిది ఏంటంటే తన భార్య ఒక బిడ్డకు జన్మనిచ్చింది కాబట్టి ఇలాంటి సమయంలో తన పక్కన ఉండాలని కూడా కోరుకుంటాడు. ఇక్కడ వచ్చే ప్రైజ్ మనీ కూడా అవసరమే, కాకపోతే ఆ డబ్బుల కన్నా కానీ ఆ సమయాన్ని కేటాయించాలని ఏదైతే అనుకున్నాడో అది 100% ఇక్కడ అతను పక్కాగా ఇక వెళ్ళిపోవాలని డిసైడ్ అయినట్టుగా కూడా చెప్పుకోవచ్చు. 100% ఈ రెండు రీజన్స్ కూడా, ఒకటేంటంటే తన వైఫ్ డెలివరీ అయినటువంటి ముందుగానే తను తెలుసు ఎప్పుడు డెలివరీ డేట్ అనేసి, కాబట్టి ఆ టైం వచ్చింది కాబట్టి 100% అక్కడ ఏంటి అనేది కూడా అర్థమైపోతుంది. దీంతో పాటుగా ఏంటంటే మరొక విషయం, కంటెస్టెంట్లో ఓటింగ్ ప్రకారం కాకుండా హౌస్లో అందరికి కూడా ఇతని యొక్క జోక్స్తో కూడా అందరిని కొంతమంది ఇరిటేట్ అయ్యారని కూడా దానికి కూడా ఎలిమినేట్ చేసినటువంటి రీజన్స్ ఉన్నాయి కాబట్టి, అంటే నామినేషన్ చేసినటువంటి రీజన్స్ ఉంది కాబట్టి ఈ రకంగా కూడా అతను రెండు రకాలుగా కూడా అతను పంపించేయాలని Nagarjuna గారు అటు బిగ్ బాస్ అటు హౌస్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా అనుకున్నారు కాబట్టి అతన్ని ఎలిమినేట్ చేయడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన kirak tv ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకుండా telugu బిగ్ బాస్ 8కి సంబంధించి ప్రతి అప్డేట్ మీ ముందుకు తీసుకొస్తుంది kirak tv.